హాయ్ అండి, welcome to lasya things. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మక్మల్ పూరి అండి. మనకేదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు వెంటనే ఈ మక్మల్ పూరిని అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇక ఈ మక్మల్ పూరి ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పున్నర గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సోడా, 2 స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి కలిసాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పూరి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి సాఫ్ట్గానే ఉండాలి, మరీ గట్టిగా కలుపుకోవద్దు. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వాలండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పుట్నాలు, ఒక 2 స్పూన్ల షుగర్, ఒక 2 ఇలాచీలను యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి ఈ షుగర్ సిరప్ని బాగా కరిగించుకోవాలి. ఇలా షుగర్ సిరప్ కరుగుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యిని, ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి చూడండి బాగా నానిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా పొడి పిండి చల్లుకుంటూ పూరీని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా అన్ని పూరీలను రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఈ ఆయిల్లో పూరీలని యాడ్ చేసుకుంటూ చాలా సాఫ్ట్గా కాల్చుకోవాలండి, క్రిస్పీగా కాల్చుకోవద్దు. ఎందుకంటే క్రిస్పీగా కాల్చుకుంటే మనం షుగర్ సిరప్లో యాడ్ చేసినప్పుడు పూరి అనేది విరిగిపోతుందండి. అందుకే పూరిని సాఫ్ట్గా ఫ్రై చేయాలి. ఇలా అన్ని పూరీలని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పూరి అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో ఈ పూరిని యాడ్ చేసుకుంటూ ఈ ఎక్సెస్ షుగర్ని తీసేసి పూరీలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని పూరీలను రెడీ చేసుకున్న తర్వాత మన స్టఫింగ్ పుట్నాల పొడి ఉంది కదండి, అది ఒక 2 స్పూన్లని ఈ పూరీలో వేసుకోవాలి. వేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా పూరీని అయితే సగానికి మలుచుకోవాలండి. చూడండి, పూరీలన్నీ ఇలా మలుచుకొని రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పూరీలన్నీ రెడీ అయిపోయాయి కదా. నాకైతే చాలా బాగా కుదిరాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్లో చెప్పండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.